సరే, వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి, వెనక్కి వచ్చేయండి.
నమస్కారం అండి. ఈరోజు ఈ అంగన్వాడీ వర్కర్లందరూ కూడా వాళ్ళకి జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు, జీతాలు పెంచట్లేదు అన్న విషయమే, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లని కొందరు బీగాలు పగలగొట్టి స్వాధీనం చేసుకున్నారన్న విషయమే కంప్లైంట్ చేయడానికి వచ్చారు. ఆ విషయాన్ని కంప్లైంట్ మేము తీసుకున్నాము. వీళ్ళు చెప్పినటువంటి ఏవైతే ఉన్నాయో అన్ని విషయాలను కూడా కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగం దృష్టికి తీసుకెళ్తాము. ఆ తర్వాత వారి సూచనల మేరకు ఏం చేయాలన్న విషయాన్ని చేస్తామని చెప్తున్నానండి. Thank you. అదే కదండి, మాట్లాడాలి కదండి కలెక్టర్ గారితో. ఇప్పుడు నేను లోకల్ ఇష్యూ అయినా కూడా అది ఒకటో జరిగిందని మీరు చెప్పట్లేదు కదా, మొత్తం రాష్ట్రం అంతా జరిగింది అంటున్నారు, జిల్లా అంతా జరిగింది అంటున్నారు.
ఇక్కడ ఎక్కువ, ఏడు ఎక్కువ ఉంది సార్, ఏడు ఎక్కువ జరిగింది సార్ మన పలమనేరు డివిజన్లో
అదే అండి, ఒకసారి నేను దాని గురించి కనుక్కోవాలి. ఒకసారి అంగన్వాడీ సెంటర్స్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్తో మాట్లాడాలి, అలానే కలెక్టర్ గారితో కూడా మాట్లాడాలి. ఇలా జరిగిందంటే సార్ ఏంటి విషయం అని అడగాలి సార్ని కూడా. సో ఎందుకంటే సార్ దృష్టిలో కూడా ఉందో లేదో మనకు తెలియదు కదా. సో సార్తో సో ఉంది అంటే సార్ ఏదో ఒకటి చెప్తారు కదా, సార్ దృష్టిలో ఉంది అని అంటే.
ఉంది.
ఇది ఓన్లీ ఇక్కడే కాదు కదా, అన్ని ఆర్డీఓ కార్యాలయాల్ని మీరు ఈ విధంగా అడుగుతున్నారు. సో అందరు ఆర్డీఓస్ ఒకసారి మాట్లాడతాం సార్ తోటి, సార్ దాన్ని బట్టి ఏదో ఒకటి చెప్తారు, ఏంటి దీని విషయం జరిగింది ఏంటి, అదే ఇళ్లలో ఉన్న వాళ్ళ గురించి ఏం చేయాలి, ఇలాంటివన్నీ సార్ చెప్తారు కరెక్ట్గా. చెప్పిన తర్వాత దాని ప్రకారం చేయాలి. ఎందుకంటే చిన్న ఇష్యూ కాదు కాబట్టి, ఇది మన లెవెల్లో జరిగిందైనా కూడా చిన్న ఇష్యూ కాదు కాబట్టి మనమే దీని మీద డెసిషన్ తీసుకోవడం కరెక్ట్ అవ్వదు. అది మన జిల్లా యంత్రాంగంతో మాట్లాడి ఏదన్నా చేయడం కరెక్ట్ అవుతుంది.
సార్ నాకు కొంచెం ఒక 5 నిమిషాలు, ఒక నిమిషం సార్. సార్ మేము అంగన్వాడీ కార్యకర్తగా అర్బన్లో పనిచేస్తాము సార్. మా అంగన్వాడీలు ఏమేమి అనేది మీకు తెలిసే ఉంటుంది, కానీ కొన్ని చెప్పుకుంటా ఉన్నాం సార్. ఈరోజు గ్యాస్ వచ్చి 450 ప్రభుత్వం ఇస్తుంది సార్. ప్రభుత్వం 450 ఇస్తే మేము 1000 రూపాయలు 1200 పెట్టి మేము ప్రభుత్వం ఇది గ్యాస్ తీసుకొని 1200 పెట్టి మాకు మా సొంత ఖర్చుతో మేము పిల్లలకి వండి పెడుతున్నాము. తర్వాత వచ్చి FRS అని ఒకటి పెట్టింది సార్, ఫేస్ యాప్ అని. ఇప్పుడు గర్భవతులు బాలింతలే అనేసి వాళ్ళే రావాలా అన్నప్పుడు పిల్లలకి మేము చెప్పే స్థితిలో ఈ టైంలో అయిపోవాలా అనేసి ప్రభుత్వం అంటే మా సంస్థ నుంచి వచ్చినప్పుడు మేము వాళ్ళ ఇండ్ల కాడికన్నా పోయి మేము ఫేస్ యాప్ తీసుకొని వచ్చాము. అదొకటి డిమాండ్ సార్ మాది. మళ్ళీ ఇంకోటి పిల్లలకి స్నాక్స్ మంచి ఫుడ్ పంపించమని మేము దాంట్లో 11 డిమాండ్స్లో పెట్టాము.
ఓకే.
తర్వాత వచ్చి కనీస వేతనం అంటే ఆయన పెట్టిన అమల్లోనే పక్క రాష్ట్రంలో అదనంగా నేను 1000 రూపాయలు ఇస్తానని ఆ రోజు మాకు మాట ఇచ్చారు సార్. మాకు అక్క తోడు బిడ్డలు మేమంతా మిమ్మల్ని మేము గెలిపించుకున్నాం సార్ ఈ ప్రభుత్వాన్ని. కాబట్టి ఈరోజు పలమనేరు తెలంగాణలో ఒక అదనంగా 1000 రూపాయలు మాకు మేము కోరుకుంటున్నాం. ఉద్యోగ భద్రత అడుగుతా ఉన్నాం సార్. ఈరోజు రిటైర్డ్ తీసుకుంటే హెల్పర్ 20,000 తీసుకుంటారు సార్, వర్కర్ 50,000, అది 6 నెలల తర్వాత ఇస్తుంది అది కూడా. తర్వాత మా ఆధార్ కార్డు కొడితే ప్రభుత్వ ఉద్యోగ వస్తుంది సార్, ప్రభుత్వ ఉద్యోగం అన్నప్పుడు మేము కొట్లాడడంలో తప్పేముంది సార్? ఆయన పెట్టిన 9 పథకాల్లో మేనిఫెస్టోలో మాకు ఏది వర్తిస్తుంది సార్. ఇది ఒకటి. తర్వాత వచ్చి అద్దె భవనాలు 1500, 3000, 4000 బాగా అన్ని వసతి ఫెసిలిటీస్ ఉంటే 4000 రాస్తుంది మా సంస్థ, మా ఐసీడీఎస్ సంస్థ. తర్వాత బాగలేదనుకో 1500, మినిమం 1500 సార్. వాళ్ళు 3000 తప్ప ఎటువంటి పరిస్థితుల్లో 4000, 5000 తప్ప అర్బన్లో ఎక్కడ దొరకదు సార్. రూరల్లో కూడా కానీ 4000 తప్ప ఎవరు ఇయ్యరు సార్ స్కూల్ అంటే. ఎందుకంటే స్టాకు, పిల్లలు, వంటిల్లు అంతా కడగా కడగా ఉండాలి కాబట్టి, బాత్రూము, నీటిని అన్నీ ఉండాలి కాబట్టి. ఈ రోజు 4000 అదనంగా అంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చేది 1500, 2000 ఇస్తారు సార్. ఇంకా 2000 మేము అదనంగా, దాన్ని కూడా మేము ప్రశ్నించకుండా మా సంస్థను మేము అభివృద్ధి చేయాలని పబ్లిక్ సర్వీస్ చేస్తూ మేము ఎన్ని బాధలు పడతా ఉంటే ఈ రోజు మమ్మల్ని బయటికి నెట్టేసి వీళ్ళు వచ్చి మమ్మల్ని బీగాలు పగలు కొడితే మాకు బాధ ఉందా సార్? చెప్పండి సార్. మేము బాధపడడంలో న్యాయం ఉందా లేదా సార్?
మినీ వాళ్ళు
సచివాలయం సిబ్బంది ఈ రోజు నిన్నలా మొన్న వచ్చి మేము 40 ఏళ్ళు సర్వీస్ చేస్తున్నాం సార్. 43 ఏళ్ళు సర్వీస్ సార్, 23 ఏళ్ళు సర్వీస్ సార్. 1975లో మాకు స్థాపించినారు సార్ ఈ సంస్థ. అప్పటి నుంచి ఇప్పటి వరకు వర్క్ చేస్తున్నాం సార్. మా బాధలు మేము ఆ పిల్లలు చూసుకుంటూ రోజు మా ఇంటి అంటే డ్యూటీ చేసేది డ్యూటీలో ఆ తాళాలు పగలు కొడితే ఈ రోజు మాకు బాధ ఉంటుందా లేదా సార్? మహిళా పోలీసులు వచ్చి మా మీద తిరగబట్టినప్పుడు మేము తిరగబడతాం సార్. మేము తిరగబడినాము, వాళ్ళు కొట్టారు, మమ్మల్ని కొట్టినారు. కొన్ని చోట్ల, అన్ని చోట్ల కాదు సార్. అఫీషియల్గా వచ్చిన వాళ్ళు అఫీషియల్గానే మాట్లాడినారు సార్. కొంతమంది తిరగబడినారు, మేము ఎదుర్కొన్నాము. మా బాధలు మేము చెప్పుకున్నాము. తాళాలు పగలగొట్టడం అనేది న్యాయమా, అన్యాయమా చెప్పండి సార్.
మరి దీని గురించి తప్పకుండా దీన్ని సార్ దృష్టికి తీసుకెళ్తాం.
గవర్నమెంట్ రూల్ కదా.
దీని మీద ఏం చేయాలన్నది సార్ చెప్తారు మనకి. ఇక్కడ నుంచే కాదు, ఎందుకంటే ఒక మన జిల్లాలో జరిగి ఉండదు, ఏదైనా జరిగి ఉంటే అన్ని చోట్ల ఎక్కడైనా జరిగి ఉండొచ్చు. ఆ విధంగా అన్ని తెలుసుకొని మనకి ప్రభుత్వం నుంచి ఏదో ఒకటి వస్తుంది దీని గురించి.
అన్ని చోట్ల అంటే మన పలమనేరులోనే జరిగింది సార్, మన పరిధిలోనే జరిగింది సార్.
ఎక్కువ జరిగింది సార్, ఎక్కువ.
అవునవును, ఈ విషయాన్ని తప్పకుండా నేను సార్తో మాట్లాడతానమ్మా. ఎందుకంటే చిన్న విషయం కాదు కాబట్టి చిన్న విషయాలు ఏదైనా మనం చేయొచ్చు, కానీ పెద్ద విషయాల్ని మనం ఎందుకంటే మీది రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న దాంట్లో మనం ఇక్కడ ఓన్లీ డివిజన్ పరిధిలో మనం ఏదైనా తీసుకున్నామంటే దానివల్ల తప్పు జరిగే ఆస్కారం ఉంటుంది. అది కేవలం మన జిల్లా యంత్రాంగం నుంచి వస్తేనే మనం ఏదైనా చేస్తే అది కరెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీకు అదొక పర్మనెంట్ సొల్యూషన్ లాగా కూడా ఉంటుంది.
అది
లేదంటే ఇప్పుడు ఏదైనా చేసినా సరే దాని గొడవలు ఎక్కువడం ఇలాంటివి జరగడం తప్ప, ఇప్పుడు సచివాలయం స్టాఫ్ అని అంటున్నారు. ఇప్పుడు దీంట్లో మనం ఏదైనా ఇన్వాల్వ్ అయ్యాలంటే సచివాలయం స్టాఫ్ మీరు బాధపడుతుంటే వాళ్ళు బాధపడటము, మళ్ళీ మీరు వాళ్ళ మీద తిరగడం, ఇలాంటివన్నీ మనం అవ్వాల్సిన అవసరం లేదు.
అవును సార్,
అదే జిల్లా యంత్రాంగం నుంచి వచ్చినప్పుడు అది అందరూ కూడా ఒక నీట్గా ఒక ప్రాసెస్ ప్రకారం ఏదో చేసి పెడతారు. అర్థమైందా? దాన్ని సార్తో మాట్లాడతాం తప్పకుండా. అన్ని ఆర్డీఓ ఆఫీసులు వెళ్ళారు కాబట్టి అందరూ ఆర్డీఓ ఆఫీసులు కూడా మాట్లాడతారు తప్పకుండా సార్ తోటి. దీని మీద చెప్తారు సార్ ఏదున్నా అన్న విషయాన్ని.
ప్రభుత్వ నిర్ణయం.
సో దాని ప్రకారం ఏం చేయాలని చేద్దాం.
ఇంకోటి సార్, మా మనోభావాలు దెబ్బతీసేదానికి ఇది చేసినారు కాబట్టి మేము అది కూడా మా కన్సల్ట్ ఎండిఓ ఆఫీసులో చెప్పినాం సార్.
అవును సార్.
మాలో ఏమన్నా ఇది ప్రకంగా ఇబ్బంది అయ్యి ఎవరైనా ఏమన్నా అయితే దాన్ని పూర్తి బాధ్యత ప్రభుత్వమే భరించాల్సింది. ఆ ఊర్లో మేము కార్యకర్తలుగా మా బిల్డింగ్లు కానీ ప్రజలతో ఎట్లా పనిచేసి అక్కడ నిలుపుకున్నామో ఆ లోకల్ వాళ్ళకి తెలుస్తుంది సార్. ఉన్నట్లుండి మీ బీగాలు పగలగొట్టామంటే మాకు ఎంత బాధ అనిపిస్తుంది సార్. చాలా మంది ఆయాలు అయితే ఉద్యోగ భద్రత లేక ఆధారం లేని వాళ్ళు గుళ్ళు దగ్గర అడుగు తింటున్నారు సార్. ఇదేనా సార్ మా గవర్నమెంట్ చేసేది? కనీసం వేతనం అడగడము, గ్రాట్యుటీ అడగడంలో అన్యాయం ఉందా సార్? వాళ్ళు ఇస్తామని కదా సార్ మేము అడుగుతున్నాము.
లేదమ్మా, మీరు ఏది కావాలనుకుంటున్నారో దాంట్లో అడగడంలో తప్పేమి ఉండదమ్మా. దాన్ని ప్రభుత్వం ఏ విధంగా దాని ప్రకారం చేయాలన్న ప్రభుత్వం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేయాలో చేస్తుంది దాని ప్రకారము.
అది సార్ మా బాధ. ఆ రాత్రంతా అయితే మాకు కూడా నిద్ర రాలేదు సార్. నేను 75లో 82 నుండి 86లో 175 రూపాయలతో మెట్రిక్ 175, నాన్ మెట్రిక్ 120తో పనిచేసినాం సార్. ఇప్పుడు నాకు 59 సంవత్సరాలు అయితే 18 ఏళ్ళు నేను ఉద్యోగంలో చేరి నాకు 40 ఏళ్ళ అనుభవం ఉంది సార్.
మళ్ళా సార్
ఈ 40 ఏళ్ళ అనుభవంలో కూడా నేను ఇట్లా బాధ ఎప్పుడు చూడలేదు సార్. ఎంత బాధ అనిపిస్తుందో మీరు చెప్పండి సార్.
మీరు కావాలనుకున్న డిమాండ్స్ మీరు అడుగుతున్నారమ్మా, తప్పకుండా అది ప్రభుత్వ దృష్టికి ఆల్రెడీ వెళ్ళి ఉంటుంది. మేము కూడా ఇక్కడ నుంచి మళ్ళీ పంపిస్తాం. కలెక్టర్ గారు కూడా మళ్ళీ మాట్లాడతాం. ఇలా వచ్చి చాలా మంది అడిగారు, నిజంగానే వాళ్ళకి ఇబ్బంది ఉన్న విషయం కనిపిస్తుంది అని అడుగుతాము. ఆ తర్వాత ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది.
ఇబ్బంది కాదు సార్, మన మానసిక ఒత్తిడికి చాలా లోన్ అయ్యాడుగా ప్రవర్తిస్తారా సార్ ప్రతి దీనికి. అది మాకు చాలా బాధ సార్.
విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉన్నారు సార్ సచివాలయం సిబ్బంది.
మొన్న అయితే మేము.